మహబూబ్ బాషా, నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు డేట్ జూన్ పదిహేడో తారీఖు నేను ఢిల్లీలో అవుతున్నాను. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమైనా మంచి మంచి వెహికల్స్ ఉంటే నేను యూట్యూబ్ లో అయితే పెడతా ఉంటాను. చిన్న వెహికల్స్ నుంచి పెద్ద వెహికల్ వరకు ఏమైనా క్వాలిటీ వెహికల్స్ ఉంటే నేను యూట్యూబ్ లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్ గా అయితే చూస్తూ ఉండండి. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ వెహికల్స్ అయితే ఇప్పిస్తా ఉంటాను. వచ్చిన వాళ్ళకు కూడా ఇప్పిస్తా ఉంటాను, రాని వాళ్ళకు కూడా నేను ఇటు మూడు రాష్ట్రాలకు, కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ, ఇటు మూడు రాష్ట్రాలకు నేను చాలా వెహికల్స్ అంటే చాలా వెహికల్స్ కంటైనర్ ద్వారా అయితే నేను పంపించాను. వచ్చిన వాళ్ళకు కూడా మంచి వెహికల్స్ అయితే ఇప్పించి పంపిస్తా ఉన్నాను. రాని వాళ్ళకు కూడా నేను కంటైనర్ ద్వారా నేను చాలా వెహికల్స్ అంటే చాలా వెహికల్స్ అయితే పంపించాను. మా వీడియోస్ కొత్త యూస్ వాళ్ళు పాత వీడియోస్ అయితే చూడండి, ఒక ఐడియా వస్తుంది. ఎలా సర్వీస్ చేస్తున్నాను, ఏ క్వాలిటీ ఇప్పిస్తున్నాను, ఏ బడ్జెట్ ఇప్పిస్తున్నాను అనేది ఒక ఐడియా వస్తుంది. ఈ వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. బంపర్ టు బంపర్ ఒరిజినల్. ఇంతవరకు ఇంజన్ లో, గేర్ బాక్స్ లో ఎటువంటి ఆయిల్ లీకేజ్ అనేది లేదు. బండి చాలా అంటే చాలా బాగుంది. ఈ వెహికల్ వచ్చేసి ప్రస్తుతం ఢిల్లీలో అవుతుంది. ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో వాళ్ళ పేరు మీద నేను ఎన్ఓసి ఇస్తాను, ఇన్వాయిస్ ఇస్తాను. ఈ వెహికల్ కి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్ని ఇస్తాను. ట్రాన్స్ఫర్ అనేది మీరు చేసుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ వాళ్ళకి వచ్చేసి ఫైనాన్స్ అనేది రాదు. అదర్ స్టేట్ వాళ్ళకి వచ్చేసి ఫైనాన్స్ అనేది రాదు. ఇక్కడ ఫుల్ పేమెంట్ చేసిన తర్వాత మీ ఆధార్ కార్డు మీద ఎన్ఓసికి అప్లై ఎన్ఓసికి అయితే అప్లై చేస్తాము. ఎన్ఓసి వచ్చిన తర్వాత, ట్రాన్స్ఫర్ అయిన తర్వాత మీరు ట్యాక్స్ కట్టుకొని మీ పేరు మీద ట్రాన్స్ఫర్ అయిన తర్వాత ఫైనాన్స్ అనేది ఫైనాన్స్ అనేది వస్తుంది. ఇక్కడ ఈ ఢిల్లీలో ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో ఇక్కడ ఫుల్ పేమెంట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. మీరు ఢిల్లీకి వచ్చి కూడా ఈ బండి చూసుకొని ఫుల్ పేమెంట్ అయితే చేసి ఈ వెహికల్ బై రోడ్ కావాలంటే బై రోడ్, మీ ఇష్టం, ఎలాగైనా తీసుకోవచ్చు. లేదు మేము రాలేమని రాలేము అని చెప్తే మీరు ఫుల్ పేమెంట్ చేస్తే మీ ఆధార్ కార్డు మీద ఎన్ఓసి అప్లై చేసి ఈ వెహికల్ వచ్చేసి నేను కంటైనర్ కావాలంటే కంటైనర్, బై రోడ్ కావాలంటే బై రోడ్ బై రోడ్ అయితే పంపిస్తున్నాను. రీడింగ్ వచ్చేసి లక్ష ముప్పై ఏడు వేలు, ఒక లక్ష ముప్పై ఏడు వేలు ఒరిజినల్ రీడింగ్, షోరూమ్ ట్రాక్, రెండు వేల పదిహేడు డిసెంబర్ వెహికల్. రెండు వేల పదిహేడు డిసెంబర్ నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు ఇరవై ఐదు వరకు షోరూమ్ అయితే పోయింది. కంటిన్యూ అయితే షోరూమ్ అయితే పోయింది. ఈ వెహికల్ ఢిల్లీలో ఎవరి దగ్గర అయితే ఉందో అతని దగ్గర షోరూమ్ ట్రాక్ ఉంది. మొత్తం నేను ట్రాక్ అయితే మొత్తం చెక్ చేసుకున్నాను. దాని తర్వాత వెహికల్ అయితే మొత్తం చెక్ చేసుకున్నాను. చెక్ చేసుకున్నా నాకైతే నచ్చింది వెహికల్. దానికి అందుకే బండి బయటికి తెచ్చి వీడియో అయితే తీస్తా ఉన్నాను. మా వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా చూడండి. ఈ వీడియోలో వచ్చేసి నేను ఇంజన్ బానట్ యొక్క పేస్టింగ్, డోర్ యొక్క పేస్టింగ్, అక్కడి నుంచి డిక్కీ యొక్క పేస్టింగ్, గ్లాసులు, కంపెనీ గ్లాసులు మొత్తం నీట్ గా నిదానం చూపిస్తాను. దాని తర్వాత ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు ఫోన్ చేసినారంటే ఈ వెహికల్ గురించి నేను ఇంకా క్లారిటీగా అయితే మాట్లాడతాను, క్లారిటీ చెప్తాను. Toyota Innova Crysta two point four V version, రెండు వేల పదిహేడు డిసెంబర్, సింగిల్ ఓనర్, వెహికల్ వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. సెకండ్ కీ వచ్చేసి అన్యూజ్డ్, ఇంతవరకు అయితే యూజ్ అయితే కాలేదు. సెకండ్ కీ వచ్చేసి అన్యూజ్డ్, ఇంతవరకు అయితే యూజ్ అయితే కాలేదు. నాలుగు టైర్లు వచ్చేసి సీల్ టైర్లు అయితే ఉన్నాయి. ఇంజన్, గేర్ బాక్స్ సీల్డ్ ఉంది. ఎక్కడ కానీ ఆయిల్ లీకేజ్ అనేది లేదు. మొత్తం షాక్ షాక్ అబ్జర్లు షాక్ అబ్జర్లు, సస్పెన్షన్ మొత్తం ఆల్ ఓకే. మొత్తం చెక్ చేసి మన యూట్యూబ్లో అయితే పెట్టడం జరుగుతుంది. నాకు తెలిసిన వరకు ఈ వెహికల్ వచ్చేసి ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి పని అయితే లేదు. బండి చాలా చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి మా వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా ఈ ఈ వెహికల్ ఈ ఈ వెహికల్ ఈ మోడల్లో ఈ వర్షన్లో ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు నాకు ఫోన్ చేశారంటే ఈ వెహికల్ గురించి ఇంకా క్లారిటీ అయితే మాట్లాడతాను, క్లారిటీ అయితే మాట్లాడతాను. Toyota Innova Crysta two point four V version, single owner, eight seater vehicle, gear వచ్చేసి మాన్యువల్. ఒకసారి మా వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా చూడండి. తర్వాత నేను ప్రైస్ అనేది కూడా చెప్తాను. చూడండి, ఇది వెహికల్ యొక్క పొజిషన్ చాలా అంటే చాలా బాగుంది. ఎక్కడ కానీ డెంటింగ్ లేదు, పెయింటింగ్ లేదు. టైర్లు వచ్చేసి నాలుగు సీల్ టైర్లు అయితే ఉన్నాయి. అలా వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. ఫ్రంట్ గ్లాస్ ఎటువంటి బ్రేక్ అయితే లేదు. బానట్ నికాలో భయ్యా, బానట్ నేను కింద కూడా చూపిస్తాను అండర్ బాడీలో, ఒకసారి చూడండి. మొత్తం షీల్డ్ ఉంది ఇంజను. वो लगाओ भैया, एक बार गाड़ी स्टार्ट करो, एक बार गाड़ी స్టార్ట్ करो. బండి అయితే స్టార్ట్ అయితే చేపిస్తున్నాను. గాడి స్టార్ట్ కరో భయ్యా, एक बार గాడి స్టార్ట్ కరో. సరే, బ్యాక్ కెమెరా కూడా ఒకసారి చూడండి. ఇది మన బానట్ యొక్క పేస్టింగ్, కంపెనీ పేస్టింగ్, బానట్ యొక్క కంపెనీ పేస్టింగ్. సరే, నేను బ్యాక్ స్మోక్ కూడా చూపిస్తాను చూడండి. భయ్యా హల్కా సే एक बार రైస్ दे दो ना भैया, స్మోక్ दिखा देता. ఓకే భయ్యా, బానట్ डाल दे భయ్యా, బానట్ डाल दे.
Thank you భయ్యా. బ్రేక్ డ్రమ్స్ కూడా కావాలి. ఓకే, ఒకసారి చూసుకోండి. నేను చెప్తున్నా, చూస్తాను, చూపిస్తున్నాను. నేను షాక్ అబ్జర్లు, సస్పెన్షన్ మొత్తం చెక్ చేసినాను మొత్తం టోటల్గా. ఆటో కంట్రోల్, కీలెస్ ఎంట్రీ. ఎక్కడ కానీ ఏ డోర్లో కానీ ఎక్కడ కానీ రస్టింగ్ అనేది లేదు. ఈ నాలుగు పవర్ పవర్ విండో అనేది కూడా వర్కింగ్ అయితే ఉన్నాయి. ఎయిట్ సీటర్ వెహికల్ ఇది. లక్ష ముప్పై ఏడు వేలు original reading. Push button start. Ceiling కూడా, రూఫ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. నిదానంగా అయితే చూస్తాను చూడండి. కవర్లు కూడా పోలేదు ఇంతవరకు. వైరింగ్ ప్రాబ్లం కూడా ఎక్కడ కూడా లేదు. సెంటర్ లేసి ఏసీ కూడా చాలా చీల్డ్ అయితే వస్తుంది. గ్లాస్ కూడా చూపిస్తాను చూడండి. మన షోరూమ్ గ్లాస్ ఇది టొయోటా. ఇది కూడా మన టొయోటా గ్లాసే. ఇది కూడా మన ఓ ఈ టొయోటా గ్లాసే. ఇది కూడా టొయోటా గ్లాసే ఇది. Two point four V version. Dicky యొక్క పేస్టింగ్ ఇది. Eight seater vehicle.
బ్యాక్ సైడ్ కూడా ట్రై చేసింది చేసేస్తుంది. నాలుగు టైర్లు వచ్చేసి సీల్ టైర్లు అయితే ఉన్నాయి. ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి పని అయితే లేదు. నాకు తెలిసినంత వరకు మొత్తం చెకింగ్ చేసేసినాను నేను. ఇంత దుమ్ము దుమ్ము ఉంది, క్లీన్ అయితే చేయలేదు. కవర్ కవర్ కూడా లేదు. ఇప్పుడు ఎటువంటి డ్యామేజ్ లేదు ఎక్కడే కానీ. ఇది కూడా నేను వీడియోలో ఎలా చెప్పినానో ఎగ్జాక్ట్ మీరు వచ్చి చూసినా అని అలా ఉంటుంది, లేదా నేను పంపించినా అని అలాగే ఉంటుంది అన్న. రిస్క్ అయితే ఎక్కువ తీసుకుని నేను. భయ్యా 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 ऐसे पकड़ो, चालू है, चालू है, ऐसा पकड़ो. ఈ వెహికల్ ఫీచర్స్ వచ్చేసి అలాయ్ వీల్స్ వస్తాయి, keyless entry, auto fold mirror, push button start, four air bag, నాలుగు power window, power steering, central system, A C, steering control, auto climate control ఇవన్నీ వచ్చేసి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. నాలుగు టైర్లు వచ్చేసి సీల్ టైర్ అయితే ఉన్నాయి. ఏ గ్లాసు బ్రేక్ కాలేదు, ఏ డోరు చేంజ్ అయితే కాలేదు. ప్రైస్ ఇక్కడ showroom track showroom track price ఇక్కడ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి Toyota Innova Crysta two point four V version రెండు వేల పదిహేడు డిసెంబరు సింగిల్ ఓనర్, వెహికల్ వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ప్రైస్ ఇక్కడ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి పన్నెండు లక్షల ఎనభై వేలు చెప్తున్నారు. పన్నెండు లక్షల ఎనభై వేలు అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్ రేట్ కాదు, దీంట్లో కొద్ది మటుకైతే బాగా ఉంటుంది. ఈ వెహికల్ ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా నెంబర్ అంటే ఫైనల్ ప్రైస్ అనేది చెప్పేస్తాను.
నేను మొత్తం నాకు తెలిసినంత వరకు మొత్తం ఈ వెహికల్లో ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి పని పని అయితే లేదు. బండి చాలా అంటే చాలా బాగుంది. నేను ఈ వెహికల్ ఈ వెహికల్ గురించి నేను ఇంతకంటే అయితే ఎక్కువ అయితే చెప్పలేను. మీరు రావ వచ్చి ఢిల్లీకి వచ్చి చూసుకుంటే ఆవిడకు ఓకే, లేదు అన్న మేము రాలేమని చెప్తే కూడా నేను మొత్తం ఫుల్ పేమెంట్ చేస్తే కంటైనర్గా చేసి పంపిస్తాను. సరే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమైనా క్వాలిటీ వెహికల్స్ ఉంటే నేను ఇంకా యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్గా అయితే చూస్తూ ఉండండి. సరే ఫ్రెండ్స్, బాయ్.